దేవుడు వాడుకుంటున్నంత మాత్రాన అతను పవిత్రుడని మనం ముద్రేసేక్కర్లేదు. దేవుడు వరం ఇచ్చినంత మాత్రాన అతను పరిశుద్ధురాలు పరిశుద్ధుడని మనం ముద్రేసేక్కర్లేదు. దేవుడు వరం ఇస్తాడు, దాన్ని వెనక్కి తీసుకోడు. వరం ఇచ్చేటప్పటికి మంచి వ్యక్తి అయి ఉండొచ్చు, తర్వాత పాడైపోతుండొచ్చు. వరం ఇచ్చేసరికి శరీరం మీద వాళ్ళకి ఆశ లేని వాళ్ళు అయి ఉండొచ్చు. వరం పొందుకున్న తర్వాత బంగారం మీద మోజు పట్టి ఉండొచ్చు. వాళ్ళకి కారణాలు ఏదైనా అవ్వచ్చు. కానీ అక్రమము చేయి వారలారా అన్నది సాదాసీదా వాళ్ళని కాదు, వరాలున్న వాళ్ళనే. వరాలున్నంత మాత్రాన, ఒకరు వాడబడుతున్నంత మాత్రాన వాళ్ళు చేస్తుంది కరెక్ట్ అని అనుకోవద్దు. ఒకసారి ఒక సిస్టర్ అడిగారు నన్ను, ఆవిడ అంత అంత అన్ని వేల మందికి వాక్యం చెప్తారండి, మరి ఆవిడతో దేవుడు మాట్లాడ్డా దీని గురించి ఎందుకు పెట్టుకున్నాను? మాట్లాడితే ఇప్పుడు మీతో దేవుడు మాట్లాడాడు లేదా వాక్యంలోంచి? బంగారం పెట్టుకున్న వాళ్ళని అందరిని అడుగుతున్నాను, మాట్లాడాడు లేదా? మారిపోయారా? లేదుగా. దేవుడు ఆవిడతో దేవుడు మాట్లాడ్డా కదా, మాట్లాడాడు. మారాలని రూల్ లేదు కదా. దేవుడు మాట్లాడకుండా ఉండడు. ఎవరో ఒకరి ద్వారానో దర్శనం ద్వారానో ఇంకొక ద్వారానో దేవుడు మాట్లాడ్డాడు.